Hi friends, welcome to our channel America Lo Dubai Raj. So ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. సో ఇక్కడైతే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది. మీకు అక్కడ ఎలా ఉంది కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని ఫర్ మోర్ వీడియోస్. సో ఇప్పటి నుంచి చాలా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నానండి. సో కంటిన్యూస్గా మొన్న పెట్టిన వీడియోకి చాలా రెస్పాన్స్ వచ్చింది. సో చాలామంది అయితే చూశారు. టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, మీరు బేసిక్గా చూస్తున్నారు కదా, అందరూ అమెరికాకు వస్తున్నారండి ఇక్కడికైతే. అసలు ఏముంది అమెరికాలో, అసలు వచ్చే వాళ్ళకి వర్తిటా రా కాదా? ఓకే, సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో రావడం కరెక్టేనా కాదా? ఎంఎస్ చేయడానికని వస్తున్నారు, కాకపోతే అసలు ఎంఎస్ ఎందుకు వస్తున్నారు? ఎంఎస్ చేయడానికి మన దగ్గర ఎడ్యుకేషన్ లేదనా, లేకుంటే ఇక్కడికి ఎందుకు వస్తున్నారు? సో ఈ డీటెయిల్స్ అన్నీ మనం ఈరోజు డిస్కస్ చేద్దాం, అసలు ఏంటి అని టాపిక్లోకి అయితే వెళ్దాము. ఓకే, ట్వంటీ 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 ఫోర్లో
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాస్టర్స్ చేయడానికి వస్తున్నారు. సో మీరు అనుకుంటున్నారు అయితే జాబ్స్ అయితే చాలా చాలా తక్కువగా ఉన్నాయి. సో మనం ఇప్పుడు రెండు కంపారిజన్ అయితే చేద్దామండి. సో ఇంతకుముందు యుఎస్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, సో అప్పుడు ఎలా ఉంది సిచ్యువేషను, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, సో దాన్ని బట్టి మనకు ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తుంది. సో ఇంతకుముందు ఎలా అంటే యుఎస్కి వస్తాం కదా, యుఎస్కి వచ్చినప్పుడు ఎంఎస్ అనేది ఏ కాలేజీలో అయినా చేసేస్తారు. సో వన్ ఇయర్లో అయిపోతుంది. వన్ ఇయర్ అయిపోయాక ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఫుల్ టైంకి ఏదైనా ట్రై చేస్తే వాళ్ళ లక్ ఉంటే ఫుల్ టైం జాబ్ అనేది వచ్చేస్తుంది, ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇంకొంతమంది ఇంకా మీకు తెలిసిందే కదా, కన్సల్టెన్సీ త్రూ నుంచి మనము జాబ్ అయితే తీసుకుంటాము. సో అది ఎలా వర్కౌట్ అవుతుంది ఏంటి అనేది మీకు తెలిసిందే, బట్ నేను ఇంకో వీడియోలో చెప్తాను దాని గురించి. సో అలా ఉండేది అప్పుడంటే తొందరగా ఎంఎస్ అయిపోయినాక సిక్స్ మంత్స్ వరకు జాబ్ అయితే వచ్చేది. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో జాబ్స్ అనేవి చాలా అంటే చాలా పడిపోయాయండి. అసలు జాబ్స్ అనేవి లేవు. గత లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఎలా ఉంది అంటే మొత్తానికే రెసిషన్ అని అయితే ఎవరు చెప్పరు, బట్ అలాగే ఉంది సిచ్యువేషను. సో ఆల్రెడీ జాబ్స్ ఎవరైతే హెచ్ వన్ మీద ఉండి వాళ్ళ జాబ్స్ అనేవి పోయి ఉన్నాయి. సో వాళ్ళు మార్కెట్లో ఉన్నారు. సో అలాగే టూ ఇయర్స్ ముందు నుంచి వచ్చి ఆల్రెడీ ఉన్నారు కదా, వాళ్ళు జాబ్ సెర్చ్ ఉన్నారు, వాళ్ళకు జాబ్స్ లేవు. అలాగే ఎంఎస్ చేయడానికి every year around one lakh members వస్తున్నారు మనకి, మన వాళ్ళు వస్తున్నారు ఇక్కడ యుఎస్కి. సో అలా వచ్చినప్పుడు స్టడీ అయితే కంప్లీట్ అయిపోతుంది. స్టడీ ఏంటిది, జస్ట్ ఇక్కడ రావడానికి ఒక ఎంట్రీ అండి. So end of the day మనం జాబ్ చేసుకోవాలి, మనీ సేవ్ చేయడానికి, దానికోసమే ఇంత దూరం వస్తున్నారు.
సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇక్కడికి రావడం కరెక్టా కాదా అనేది మెయిన్. సో ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో టూ ఇయర్స్ నుంచి జాబ్స్ లేవు. అలా జాబ్స్ లేనప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఒక్కటే అడ్వైజ్ అండి. ఎందుకంటే ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి ఎంతమంది బ్యాక్లాగ్లో ఉన్నారు జాబ్స్ లేకుండా. సో వాళ్ళ సొంత మనీ తోటి ట్యాక్స్ పే చేస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళు మనీ సేవ్ చేయాలా, ఇక్కడి నుంచి రిటర్న్ వెళ్ళిపోవాలా, లేదంటే వాళ్ళ పాకెట్ మనీ నుంచి ఇప్పుడు వాళ్ళు ట్యాక్స్ పే చేసి ఉండాలి, ఎందుకంటే స్టేటస్ కంటిన్యూయేషన్ కోసం. సో ఇలాంటివన్నీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో జరుగుతున్నాయి, చాలా ఫేస్ అవుతున్నారు అందరూ. ఇంకా కొంతమంది ఫినాన్షియల్గా ఇబ్బంది అవుతున్న వాళ్ళైతే ఇంటికి అయితే వెళ్తున్నారండి, రిటర్న్ అయితే వెళ్తున్నారు చాలామంది. ఇంకా నాకు తెలిసిన వాళ్ళైతే కొంతమంది వెళ్తున్నారు ఇండియాకి రిటర్న్. బట్ మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇదే సిచ్యువేషన్లో ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. సో ఇప్పుడు వచ్చే కొత్త స్టూడెంట్స్ ఎలా ఉన్నారంటే, కాలేజ్ అక్కడ గ్రాడ్యుయేట్ అవ్వగానే ఇక్కడికి యూఎస్ రావడానికి ట్రై చేస్తున్నారు. సో ఒకప్పుడు అలాంటి సిచ్యువేషన్ వర్కౌట్ అయ్యేదండి. కానీ ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే, ఓకే ఇప్పుడు ఎలాగో జాబ్ రెసెషన్ ఉంది కదా, మేము ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నేను ఎంఎస్ చేస్తాను, అప్పటికి మార్కెట్ సెట్ అవుతుంది, అప్పటికి నాకు జాబ్ వచ్చేస్తుంది అని మీరు అనుకుంటున్నారేమో. కాకపోతే ఆల్రెడీ బ్యాక్లాగ్లో చాలామంది ఉన్నారు, అంటే జాబ్స్ లేకుండా. సో ఆల్రెడీ వాళ్ళకి మార్కెట్లో ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఒక జాబ్ చేసి ఉంటారు, మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు, ఏంటి సిచ్యువేషన్ ఏంటి అన్నీ. సో ఇవన్నీ వాళ్ళు ఆల్రెడీ చేస్తూ ఎంత కాంపిటీషన్ ఉంటుంది. సో అలాగే ఎవ్రీ ఇయర్ మనకి ఇప్పుడు ఎలా ఉంటుంది, మనకి త్రీ ఇంటేక్స్ ఉంటాయి. సో ఎవ్రీ ఇయర్ మనకి సో ఇప్పుడు ఏమేమి ఇంటేక్ ఉంటాయి, స్ప్రింగ్ ఉంటుంది, తర్వాత సమ్మర్ ఇంటేక్ ఒకటి, తర్వాత ఫాల్ ఇంటేక్ ఒకటి, ఇట్లా. So every year three admissions ఉంటాయి కదా మనకి, ఒక అకాడమీకి ఎలా అయితే ఉంటాయో. సో యుఎస్ రావడానికి త్రీ ఉంటాయి. సో అలా మనకి ప్రతిసారి జనాలు అందరు వస్తున్నారు కదా. So around one lakh members అబోనే వస్తున్నారు. సో అలా వచ్చినప్పుడు అందరూ ఇక్కడనే ఉంటున్నాం కదా. సో ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో జాబ్స్ అనేవి కష్టమవుతుంది. ఇంకా పార్ట్ టైం అయినా కానీ మీరు అరే పార్ట్ టైంలో ఏదైనా డబ్బులు తీసుకొని ఫీజులు కట్టుకుందాము, లేదంటే సేవింగ్ చేసుకుందాము, అక్కడ ఉండి ఏం చేయట్లేము కదా ఇండియాలో, అలా అనుకొని మీరు వస్తున్నారంటే చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడైనా కానీ మీరు చూస్తున్నారు కదా, ఒక చిన్న చిన్న స్టేట్స్ ఉంటాయి, అలాగని కాస్ట్లీ స్టేట్ న్యూయార్క్ కానీ న్యూజెర్సీ కానీ, లేదంటే కాలిఫోర్నియా, లేకపోతే ఇంకా వేరే వేరే స్టేట్లలో ఉండలేరు, ఎందుకంటే అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉంటుంది. సో జాబ్ మీద ఉన్న వాళ్ళు మాత్రం ఉండగలరు అక్కడ. సో రిమైనింగ్ స్టేట్స్లలో మీరు కాలేజ్ ఏదైతే ఉంటాయో తక్కువ ఫీజులు ఉన్నాయి ఆ ఏరియాలో మీరు వెళ్తుండొచ్చు.
సో అక్కడ మీరు పార్ట్ టైం ఏదైనా చూసుకోవాలనుకున్నా కానీ కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే జాబ్స్ లేని వాళ్ళు, ముందు నుంచే ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు, సో ఇలాంటి వాళ్ళు అందరూ ఆల్రెడీ ఉన్నారు కదా మార్కెట్లో. సో అలాంటప్పుడు మీకు ప్రాబ్లం అవుతుంది, మీకు అంత ఈజీగా పార్ట్ టైం అనేది దొరకదు. సో మీరు అలాంటి మైండ్లో పెట్టుకొని ఇక్కడికి వస్తాము, సర్వైవ్ చే చేయగలము అలాంటి అనుకున్నారంటే మాత్రం రావద్దండి. సో నా అడ్వైజ్ అయితే రావద్దు. ఇప్పుడు twenty twenty four, twenty twenty five, twenty twenty సిక్స్లో వస్తే కొంచెం బెటర్ అవుతుంది. అప్పుడు ఎవరైనా వస్తే మాత్రం అప్పుడు సెట్ అవుతారు. సి నేను రావద్దు అంటే మళ్ళీ మీరు ఇంకోటి అనుకోవచ్చు, మమ్మల్ని అయితే మీరు రావద్దు అంటున్నారు కానీ మీరైతే వెళ్ళి సెటిల్ అవుతున్నారు అది అనుకుంటున్నారేమో. సో బేసిక్గా మీరు మా వస్తే మాకేం అవ్వదండి. ఓకే, ఇప్పుడు ఎలా ఉంది, మీరు లోన్ తీసుకొని వస్తున్నారు. సో లోన్ ఎలా, మీకు ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వగానే మీకు ఈఎంఐ స్టార్ట్ అవుతుంది. మీకు ఇక్కడ జాబ్ లేకపోయినా కానీ అక్కడ ఈఎంఐ అయితే మీరు కట్టాలి కట్టాలి కదా. సో ఇక్కడ ఉన్నప్పుడు ఏంటిది, ఇక్కడ మీకు జాబ్ లేకపోతే ట్యాక్స్ కట్టాలి. ఇక్కడ మీరు ట్యాక్స్ మినిమం పేరోల్ రన్ చేయాలి, అక్కడ మీకు ఈఎంఐ కట్టాలి. అటు ఇండియాలో మీరు పైసలు పంపించలేరు, ఇక్కడ సర్వైవల్ కష్టం అవుతుంది, జాబ్ లేకుండా కష్టపడతారు. అలాగే మీకు ఏజ్ పెరుగుతూ ఉంటుంది, ప్లస్ మీ ఎడ్యుకేషన్ ఆల్రెడీ ఒక టూ త్రీ ఇయర్స్ వేస్ట్ అవుతుంది మీకు. సో మనకి హైదరాబాద్లో చాలా ప్యాకేజెస్ ఉన్నాయండి, చాలా IT jobs ఉన్నాయి. సో బేసిక్గా మీకు ఏం ఎక్స్పీరియన్స్ లేదు అంటే ఒక బెస్ట్ ఐడియా ఏదో ఒకటి టెక్నాలజీ నేర్చుకోండి. నేర్చుకొని ఒక టూ త్రీ ఇయర్స్ మీరు కనుక ఎక్స్పీరియన్స్ చేసుకొని యుఎస్కి అప్పుడు మీరు సొంతంగా ఆలోచించి మీరు రాగలిగితే అది బెస్ట్ ఆప్షన్ మీకంటే. మీరు అసలు ఏమీ ఎక్స్పీరియన్స్ లేకుండా ఇక్కడికి వచ్చేద్దాము అంటే మాత్రం బాగా స్ట్రగుల్ అవుతారు. రా రావద్దు అని అయితే నేను కంప్లీట్గా చెప్పను, బట్ మీరు వస్తే మాత్రం స్ట్రగుల్ అవ్వడం పక్కా, ఇదైతే జరిగేదే ఉంది. ఇంకా మీకు రిలేటివ్స్ ఉండి మీకు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు మీకు ఫినాన్షియల్గా హెల్ప్ చేయగలరు, సపోర్ట్ చేయగలరు అని అనిపిస్తే మాత్రం మీకు ఓకే. ఫినాన్షియల్గా మీరు వెల్ సెటిల్డ్ అనుకుంటే మాత్రం మీరు రండి. అంటే ఇన్ కేస్ మీకు ఇన్ కేస్ ప్రాబ్లం ఉన్నా, ఇన్ కేస్ మీరు రిటర్న్ వెళ్ళాలన్నా మీకు అంతగా ఫరక్ ఏం పడదు. కాకపోతే ఎవరైతే మరి లోన్ మీదనే డిపెండ్ అయ్యి, ఫ్యామిలీ మీదనే డిపెండ్ అయ్యి, సో ఇక్కడ జస్ట్ ఫ్రెండ్సే అంటే కొంచెం మాత్రం కష్టం అవుతుంది. ఆలోచించండి. ఇక్కడ ఇంకా గవర్నమెంట్ చేంజ్ అవ్వడానికి ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే అవుతుంది చేంజ్. సో అప్పుడు వచ్చాక ట్రంప్ గారు అయితే ఉంటారు ఇక్కడ. సో అప్పుడు ఇంకా వేరే వేరే ఉంటుంది స్టోరీ. సో మీరు మాత్రం ఇక్కడికి రావాలంటే మాత్రం పక్కాగా కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసుకొని వస్తే మాత్రం బాగుంటుంది. లేదు అంటే ఇక్కడ ఏదైనా చిన్న చిన్నవి చేసుకుందాము, సర్వైవల్ అవుతాము, కొన్ని పైసలు సేవ్ అవుతాయి మనకు. అక్కడ హైదరాబాద్లో ఏదైనా జాబ్ పదివేలు ఇరవై వేలు ఇస్తున్నారు. సో అక్కడ మనకి ఏదైనా పని చేసుకున్న one thousand dollars, fifteen hundred, two thousand అలా వస్తాయి పార్ట్ టైం. సో అలా మేనేజ్ చేసుకోగలము. అలా అనుకుంటే మాత్రము లాంగ్ టర్మ్లో ప్రాబ్లం అవుతుంది. స్టార్టింగ్లో మీరు చూసే ఉంటారు, చాలామంది వీడియోస్ పోస్ట్ చేస్తుంటారు అలాగే. సో చూడండి, ఎవ్వరు మీకు అడ్వైజ్ అయితే చేయరు. సో ఇన్ కేస్ మీరు నాతోటి పర్సనల్గా మాట్లాడి మాట్లాడాలి అనుకున్నా కింద నాది ఇన్స్టాగ్రామ్ ఒకసారి ఆ లింక్ అయితే పెడతాను, మీకు పింగ్ చేయండి. ఇన్ కేస్ మీకు ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఇన్ కేస్ ఏమన్నా అడ్వైస్ కావాలన్నా సో చేయండి. సో అవైలబుల్ని బట్టి మీతో మాట్లాడగలను నేను. సో అదే అండి. సో బేసిక్గా ఇక్కడ సిచ్యువేషన్ అయితే అది. ఇంకా చాలా ఉన్నాయి టాపిక్స్ డిస్కస్ చేయాల్సినవి మనము. దాని తర్వాత మనము హెచ్ వన్ వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. దాని తర్వాత అసలు multiple H one B filing ఎలా చేస్తున్నారు, చేసిన వాళ్ళు ఎలా ఫేస్ చేస్తున్నారు, అసలు హెచ్ వన్ పిక్ అవుతుందా లేదా ప్రజెంట్ సిచ్యువేషను, అలాగే గ్రీన్ కార్డ్ అసలు వస్తుందా మనకి, అసలు పాస్పోర్ట్ వచ్చే ఉద్దేశంలో ఉందా లేదా, ఈ కంట్రీ మనకు వర్తిటా కాదా, ఇవన్నీ చాలా వీడియోస్ కమింగ్ అప్ ఉన్నాయండి. చాలా వీడియోస్ తీయబోతున్నాను. సో మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా రావాలనుకుంటున్నా, పోనీ మీరు యూఎస్లో ఉండి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా యూఎస్కి రావాలనుకుంటున్నారో వాళ్ళకి నా వీడియో అయితే షేర్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ మాత్రం తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు పక్కా షేర్ చేస్తాను మీతోటి. సో ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, ఏదైనా టాపిక్ డిస్కస్ చేయాలన్నా కింద కామెంట్ అయితే చేయండి. నేను యూఎస్కి రావద్దు అని చెప్పాను కదా, అది నా పర్సనల్ వ్యూ మాత్రమే, అది మీరు ఎలా అయినా తీసుకోండి. సో యాజ్ ఎ బ్రదర్గా, యాజ్ ఎ ఫ్రెండ్గా మీకైతే ఒక చిన్న అడ్వైజ్ అయితే చేస్తున్నాను. సో అది ఇంకా మీరు ఎలా తీసుకుంటారనేది మీ చాయిస్ అది. కాకపోతే ఇలా అయితే జరుగుతుంది ప్రజెంట్ సిచ్యువేషన్ అని మీకు మాత్రమే చెప్పడానికి ట్రై చేస్తున్నాను అంతవరకే. సో మీరు మాత్రం ఫిక్స్ అయిపోయారు బ్లైండ్గా, సో నేను పక్కా వెళ్ళాలి, నాకు ఇక్కడ వేరేది లేదు, ఆప్షన్ లేదు, నేను వెళ్ళాలి, నేను అదే చేయాలి అనుకుంటే మాత్రం always you are welcome to U S. So మీరు అప్పుడైతే మీకు రియాలిటీ అనేది తెలుస్తుంది. సో ఇదైతే మన నా దగ్గర నుంచి అయితే ఏ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా పక్కా ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తానండి. Friends, will see you in my next video. Thank you. Please subscribe to our channel. Bye.